ఒక సామ్రాట్ యుద్ధం మానేశాడంటే అది చరిత్రలో అత్యద్భుతం కదా. కాని అశోకుడు నిజంగా శాంతికి మారాడా? లేక ఇది ఓ ప్లానా? మౌర్య చక్రవర్తి అశోకుడు. అతని పేరు వినగానే గుర్తొచ్చేది శాంతి, దయా, బౌద్ధమతం. కళింగ యుద్ధం తర్వాత తన మారిన మనస్సుతో దేశమంతా శాంతి సందేశాలు పంపాడు. కాని కొంతమంది చరిత్రకారుల అభిప్రాయం వేరేలా ఉంది. వారంటున్నారు, ఈ శిలాశాసనాలు కేవలం ధార్మిక ప్రచారం మాత్రమే కాదు, ఇవి సామ్రాజ్యాన్ని బలంగా నిలిపే ఒక వ్యూహం కూడా. భారతదేశమంతటా ఉండే శిలాశాసనాలు ఒక్కొక్కటి ఒక ప్రాంతానికి ఓ ప్రత్యేక సందేశాన్నిచ్చేవి. ప్రజల హృదయాల్లో అశోకుడి మంచి పేరును నాటడానికి ఇవి ఉపయోగించబడ్డాయంట. అశోకుడు నిజంగా మారాడా? లేక ప్రజలను నియంత్రించేందుకు శాంతి అనే ఆయుధాన్ని వాడాడా? ఇది మానవత్వమా లేక రాజకీయమా? మీ అభిప్రాయమేమిటి? ఇది నిజమైన మార్పా లేక స్ట్రాటజీయా? కమెంట్లలో చెప్పండి. ఇంకా ఇలాంటి చరిత్ర రహస్యాల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.